కళ్ళ ముందు కదులుతున్న తరతరాల చరిత్ర, ఎంతెంత చెప్పినా తరగనిది ఈ కథ.
కళ్ళ ముందు కదులుతున్న తరతరాల చరిత్ర, ఎంతెంత చెప్పినా తరగనిది ఈ కథ.
సమాజంలో సగభాగం కుల వృత్తుల విభాగం, ఓటేసే యంత్రాలం అభివృద్ధికి ఆమడ దూరం.
వెనుకబడిన కులాలం తెరవాలి కళ్ళు మనం, వెనుకబడిన కులాలం తెరవాలి కళ్ళు మనం.
కళ్ళ ముందు కదులుతున్న తరతరాల చరిత్ర, ఎంతెంత చెప్పినా తరగనిది ఈ కథ.
కళ్ళ ముందు కదులుతున్న తరతరాల చరిత్ర, ఎంతెంత చెప్పినా తరగనిది ఈ కథ.
అంశాల గురించి మాట్లాడుతూ తర్వాత మనం ప్రణాళిక ఏం వేసుకోవాలి, మన సమస్య ఏంటి, ప్రణాళిక ఏంటి, దాని గురించి క్లుప్తంగా చెప్తాను. సో ఈరోజు అజెండాలో ఈ ప్యాంప్లెట్లో చూపించింది ఏంటంటే ఆర్టికల్ 340. ఫస్ట్ ఎజెండా చెప్పింది ఆర్టికల్ 340 గురించి మాట్లాడదామని చెప్పారు. రెండవది కులగణన, మూడవది ఈవీఎం ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ గురించి చెప్పారు. తర్వాత మనకు జాతీయ స్థాయి సంఘాలు ఏ విధంగా అవసరం, ఈ నాలుగైదు అంశాల గురించి మాట్లాడమని చెప్పి కార్యనిర్వహణలు అన్నారు. మొదటిగా ఆర్టికల్ 340 గురించి చెప్తారు. ఆర్టికల్ 340 అనేది ఏంటంటే రాష్ట్రపతి ఒక కమిషన్ వేయొచ్చు. అంటే కాలేల్కర్ కమిషన్ వేశారు, మండల్ కమిషన్ వేశారు. వాళ్ళు ఇచ్చిన సమాచారాన్ని పార్లమెంట్లో ప్రవేశపెడితే పార్లమెంట్లో ప్రభుత్వం దాన్ని అంగీకరించవచ్చు లేదా తిరస్కరించవచ్చు. కానీ ఎందుకు తిరస్కరించారో చెప్పాలి. ఇంతవరకు మనకు పేరొందిన కమిషన్ రెండే, కాలేల్కర్ కమిషన్, మండల్ కమిషన్. మండల్ కమిషన్ ఇచ్చిన తర్వాత 11 సంవత్సరాలకు అమలు చేశారు. అందులో కూడా చాలా లొసుగులు పెట్టారు. అవి కూడా మనం క్లుప్తంగా చర్చించుకుందాం. మరి ఈ ఆర్టికల్ 340 దీంట్లో ఎన్ని లోపాలు ఉన్నాయంటే, ఇది తప్పనిసరి పాటించాలి ప్రభుత్వం అని చెప్పేసి లేదు.
అంటే ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఏదో ఒక ఉద్యమం జరిగినప్పుడు అయ్యా మీ కొరకు బీసీలకు ఒక కమిషన్ వేస్తున్నాడు వేస్తారు. ఆ ఉద్యమంలో ఉన్న నాయకులు కానీ కార్యకర్తలందరూ కూడా కూల్ అయిపోతారు. ఆ కమిషన్ రిపోర్ట్ వచ్చేటప్పటికి 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు అవుతుంది. కేవలం రాజకీయం చేసి పోస్ట్ పోన్ చేయడానికి మాత్రమే ఈ ఆర్టికల్ 340ని వాడుతున్నారు. ఆర్టికల్ 338, ఆర్టికల్ 338A వీటిలో ఏంటి, ఎస్సీ ఎస్టీస్ కు మీరు ఏమైనా కమిషన్ వేస్తే ఆ కమిషన్ రిపోర్ట్ ఇస్తే తప్పకుండా గవర్నమెంట్ పాటించాలి. ఇది రాజ్యాంగ ప్రొటెక్షన్, కాన్స్టిట్యూషన్ ప్రొటెక్షన్ ఉంది. చాలా సంతోషం, కనీసం వాళ్ళకైనా ఇచ్చారు. ఆ విధంగా బీసీలకు లేవు. కమిషన్ సలహాలు ఇచ్చినా వాటిని పుట్టదాఖలు చేసే వెసులుబాటు ఈ ఆర్టికల్లో పెట్టుకున్నారు. ఎందుకు ఈ ఆర్టికల్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చైర్మన్ కమిటీ రాసిందే, వారు కూడా ఎందుకు రాయలేకపోయారు, బీసీలకు ఎందుకు ప్రొటెక్షన్ ఇవ్వలేకపోయారంటే అక్కడ జరిగిన మూడు పుటాలు ఏంటి, కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ 286 మంది కలిసి మన ఒక కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ ఫామ్ అయింది. 286 మంది, అందులో వివిధ కమిటీలు వేశారు. ఆ కమిటీలో కాన్స్టిట్యూషన్ డ్రాఫ్టింగ్ కమిటీ ఒకటి వేశారు. ఆ కాన్స్టిట్యూషన్ డ్రాఫ్టింగ్ కమిటీకి అంబేద్కర్ గారు చైర్మన్. అందులో ఎవరైనా బీసీలు ఉన్నారా ఆ కమిటీలో? ఒక్క బీసీ లేరు. కాబట్టి బీసీలు న్యాయం జరిగింది. అంటే 1947 నుంచి మోసం మొదలైంది. ఎందుకు మోసం మొదలైంది? అయ్యా ఈ బీసీలు 50 నుంచి 60% ఉన్నారు, వీరందరూ ఏకమైనారంటే మన సీట్లు కదులుతాయి అని చెప్పేసి 1947లోనే కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో మన డ్రాఫ్టింగ్ కమిటీలో బీసీలను వేయకుండా మోసం చేశారు. వాళ్ళకి కావాల్సింది ఏంటి? యథాతథ స్థితి. వాళ్ళలో 3-4% మంది మాత్రమే ఎప్పుడు పెత్తనం చేయాలి, మనం ఎప్పుడు కూడా కార్పెంటర్ కూడా లేకపోతే నేసే పని ఇట్లాంటివి ఏవో చిన్న చిన్న పనులు చేసుకుంటూ వాళ్ళకి సేవ చేసుకుంటూ జీవితం అంతా మనం మన పిల్లలు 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 కూడా బానిసలుగా వాళ్ళకి బతకాలని చెప్పి యథార్థ స్థితి కొనసాగాలని చెప్పి యుగ యుగాలకు వస్తుంది. 1947 ఇది జరిగింది. అంబేద్కర్ గారు చాలా పోరాటం చేశారు. ఒక సమయంలో వారు రిజైన్ చేయడానికి ముఖ్య కారణం కూడా బీసీలకు మీరు అసలు ఇవ్వడం లేదు, మొదట మీరు కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో మాట ఇచ్చినారు, కానీ వాళ్ళకి ఏమి ఎటువంటి మీరు రాజ్యాంగ భద్రత రక్షణ ఇవ్వడం లేదని చెప్పి రిజైన్ చేశారు. మహానుభావుడు, ఒక అవతార పురుషుడు, ఆయన కారణ జన్ముడు. సో ఈ డ్రాఫ్టింగ్ కమిటీలో 7 మంది ఉన్నారు. ఏంటి కాన్స్టిట్యూషన్ డ్రాఫ్టింగ్ కమిటీలో? కృష్ణస్వామి అయ్యర్, గోపాలస్వామి, అంబేద్కర్ గారు, మున్షి, సదావుల్లా, మిట్టర్ అండ్ కైలాస్. ఈ 7లో ఎవరు బీసీ లేరు. ఇది మనం ముఖ్యంగా గమనించాల్సింది. ఇంకోటి, మనం నా వ్యక్తిగతంగా ఒక చిన్న అభిప్రాయం చెప్తాను. బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాస్, బ్యాక్వర్డ్ క్లాస్ మనల్ని మనమే నిందించుకుంటున్నాం.
మనం బ్యాక్వర్డా? దేంట్లో బ్యాక్వర్డ్? వాళ్ళు ఏదో లెక్కలేసేసి మీరు ఆర్థికంగా వెనకబడిపోయారు, సామాజికంగా వెనకపోయారు, అందుకని మిమ్మల్ని బీసీ అంటారు. అంటే రోజు అవమానపరచడమే, బ్యాక్వర్డ్ బ్యాక్వర్డ్ బ్యాక్వర్డ్. పిల్లవాడు పుడతాడు, ఒక ధనికుడు బీసీలో పుట్టినా వాడు బ్యాక్వర్డే. దేంట్లో బ్యాక్వర్డ్? కాబట్టి మనం మొదట మన ఆత్మగౌరవం కొరకు పోరాటం చేయాల్సింది ఏంటంటే బ్యాక్వర్డ్ అన్న పదం తీసేసి బహుత్తమాన్ని పదం పెట్టండి. ఎందుకు బహుత్తమ? బహుత్తమ అంటే ఏంటి? ఉత్తమమైన వ్యక్తి అని. బహుత్తమైన వ్యక్తి. ఎందుకు బీసీ బహుత్తమైన వ్యక్తులు? ఈ సమాజాన్ని నిర్మించింది బీసీలే. ఈ బిల్డింగ్ కట్టాలన్నా, మనం బట్ట వేయాలన్నా, కార్పెంటర్ పని చేయాలన్నా బీసీలే. బీసీలు లేకపోతే సమాజం నడవదు అసలు. ఒక గుడి కట్టాలన్నా, గుడికి విగ్రహం తయారు చేయాలన్నా బీసీలే. కాబట్టి బీసీలు బహుత్తములు. మనం మొదటిగా డిమాండ్ చేయాల్సింది ఏంటంటే మన ఆత్మగౌరవం కొరకు అయ్యా మమ్మల్ని బ్యాక్వర్డ్ అనవద్దు, బహుత్తమం అని చెప్పారండి. ఇది నా వ్యక్తిగతంగా ఒక సలహా.
ఈ రోజున 27 మంది రెడ్లు ఉన్నారు, 12 మంది కమ్మలు ఉన్నారు, 8 మంది బీసీలు ఉన్నారు. చూడండి ఎంత అన్యాయం జరుగుతూ ఉందో. ఇప్పుడు బీసీ వాదం ప్రబలినప్పుడు ఖచ్చితంగా పరిస్థితులు తారుమారవుతాయి. అందుకనే ఈ రోజున చర్చ ఏదైతే పెట్టామో కులగణన అనేది, ఇందాక కూడా మిత్రులు కొంతమంది చెప్పారు, నక్కలకి లెక్కలు ఉన్నాయి, కుక్కలకి లెక్కలు ఉన్నాయి, పులులకు ఉన్నాయి, సింహాలకు ఉన్నాయి, అన్నిటికీ ఉన్నాయి. కానీ ఎంపీలు ఇద్దరు ఉంటే ఒక రెడ్డి, మరి ఎంత అన్యాయం అండి ఇది? మనం క్వశ్చన్ చేయాల్సిందే కదా, ఇది గమనంలోకి రావాల్సిందే కదా, ఈ ప్రభుత్వాలు మనవి కాదు కదా, ఇది మనకి తెలియాలి కదా. అందుకని చెప్పి మీరెంతో మీకంతే. ఇంతవరకు మనకి కాన్షీరామ్ నినాదం ఏంటంటే మేమెంతో మాకంతన్నాం. అది ఎదురుదాడి మొదలు పెట్టాలా, ఆ ఎదురుదాడి కూడా వీళ్ళ నుంచే నేర్చుకోవాలా. మీరెంతో మీకంతే, మీరు ఎంతమంది ఎందుకు కంటెక్ట్ చేస్తున్నారు మీరు అనేదాన్ని మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఇక అది మీకు second part of the running matter లాగా ఇచ్చాను, ఒకసారి చూడండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీకు ఇది కనుక చదివిన తర్వాత మనలో మనం చర్చ ఈ బేస్ మీద చేసుకోవడం ఒకటి, రెండు చాలా మంది నిరాశ నిస్పృహలతో ఉంటారు. ఈ రోజున తెలంగాణనే పెద్ద ఎగ్జాంపుల్ మనకి. తెలంగాణలో మీకు ఇందాక చెప్పినట్టుగా రెడ్లే నామినేషన్ వేసి బీసీల తరఫున నామినేషన్లు ఉపసంహరించుకుంటున్నారు. సర్పంచులుగా బీసీలు ఎక్కువ మంది సెలెక్ట్ అవుతున్నారు, ఎన్నికవుతున్నారు. అది మన తెలంగాణ ఎగ్జాంపుల్ ని మనం ఇక్కడ పునరావృతం చేయాలా, ఇక్కడ చూపించాలా. ఆంధ్రప్రదేశ్ లో బీసీ వాదం ప్రబలటం ద్వారానే చేయాలి. దానికి కావాల్సినటువంటి మెటీరియల్ అంతా మన రాష్ట్రానికి తగిన విధంగా ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఇదే కాకుండా మీకు ఎమ్మెల్యేలు ఎవరెవరి జనాభా ఎంత ఉందో కూడా ఇచ్చాను, మీరు అది ఒకసారి చూడండి. మీకు పేజ్ నెంబర్ పేజీ నంబర్ 10 చూడండి ఒకసారి. జనరల్ గా రెడ్లు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంతమంది ఎమ్మెల్యేలు అయ్యారో ఇచ్చారు చూడండి. రెడ్లు పేజీ నెంబర్ 10లో 658 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. కానీ వాళ్ళు అవ్వాల్సింది 140. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా 658 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. ఆ తర్వాత కమ్మలు 453 మంది ఎమ్మెల్యేలుగా అయ్యారు. కానీ అవ్వాల్సింది ఎంతమంది? 96. మరి బీసీలు ఎంతమంది ఎమ్మెల్యేలు అవ్వాలా? 1500. ఎంతమంది అయ్యారు? ముస్లింలు ఎంతమంది అయ్యారు అవ్వాలా? ఎంతమంది అయ్యారు? సో ముస్లింలకి బీసీలకి ఏంటండి పంచాయతీ? హిందూ ముస్లిం ఏంటండి ఇక్కడ? నాకు అర్థం కాదు. అది బీజేపీ వాళ్ళ పంచాయతీ, మన పంచాయతీ కాదని. తర్వాత ఏ ఏ కులాలు ఎంతమంది అయ్యారో పేజ్ నెంబర్ 8 చూడండి ఒకసారి. యాదవులు ఎంతమంది అయ్యారు ఎమ్మెల్యేలు? ఎంతమంది అయ్యారండి యాదవులు? 46 మంది అయ్యారు. ఎంతమంది కావాలా? ఎంతమంది కావాలి? 176. తూర్పు కాపులు 80 మంది అయ్యారు, 110 మంది కావాలా? బోయలు ఉన్నారా ఇక్కడ? బోయలు ఉంటే ఎంతమంది అయ్యారు ఎమ్మెల్యేలు ఇప్పటి వరకు? 17. ఎంతమంది కావాలా? 91 మంది బోయలు. దీన్ని పట్టుకోవాలా, ఈ సబ్జెక్ట్ పట్టుకోవాలా, పట్టుకుని క్వశ్చన్ చేయాలా. నువ్వేందయ్యా ఇక్కడ రెడ్డి, మా బోయ ఇక్కడ నిలబడాలా అని చెప్పాలి. రెడ్డి నువ్వు వెళ్ళిపో, చేసావు, ఎన్నాళ్ళు చేస్తావు, మా రాజ్యం మేము ఎదుర్కొంటాం, మేము ఎదుర్కొంటే మాకు కావాల్సిన పథకాలు మేము ఇచ్చుకుంటాం. నీకు 6 గ్యారెంటీలు అక్కర్లా, 3 గ్యారెంటీలు అక్కర్లా, నీ బ్యాంక్ ట్రాన్స్ఫర్ మాకు అక్కర్లా, మాదేదో మేము చూసుకుంటాం, మాకు తెలుసు. మేము ఇల్లు ఎక్కడ నడుపుకుంటున్నామో ఈ రాజ్యాన్ని కూడా అలాగే నడుపుకుంటామని చెప్పాలి బోయలు. గౌడ్లు ఎంతమంది అయ్యారు ఎమ్మెల్యేలు? 50 మంది అయ్యారు. ఎంతమంది కావాలా? మత్స్యకారులు ఎంతమంది అయ్యారు? 25. ఎంతమంది కావాలా? ఇట్లా మీకు వివిధ కులాలు ఇచ్చాము చూడండి. ఇక్కడ కురుబ ఎంతమంది అయ్యారు? 16. ఎంతమంది కావాలా? జనరల్ గా కురుబ అయ్యారు, వాళ్ళు అయ్యారు, ఆయన మంత్రి అయ్యాడు.
లేదంటే బసవేశ్వరుడు కానీ, లేదంటే కనకదాసు కానీ వాళ్ళు సామాజిక ఉద్యమకారులుగా మనందరినీ జాగృతం చేసినప్పటికీ ఈరోజు మనమంతా జాగృతం కానటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత వచ్చిన రాజ్యాంగం అన్ని హక్కులు ఇచ్చినప్పటికీ కూడా రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల్ని రాజ్యాంగమే పనికిరాదన్నటువంటి వాళ్ళు ఈరోజు మనకి హోమ్ మినిస్టర్ మొన్ననే పార్లమెంట్లో చూశారు. అంబేద్కర్ అంబేద్కర్ అంటే ఏమొస్తుంది మీకు అనుకున్నాం.
అంబేద్కర్ దేవుడు అంటున్నాడు. మనకందరికీ అంబేద్కర్ దేవుడే. మనం పెత్తన వాసంలో దేవతలకి వాళ్ళ వారసత్వాన్ని కొనసాగిస్తామని ప్రతిజ్ఞ దినంగా పెత్తన వాసం మనం చేసుకుంటాం. కానీ వాళ్ళకి ఎవరున్నారు? వాళ్ళు బహిరంగంగా చెప్తారు, గుళ్ళల్లో గోపురాల్లో అక్కడ మాత్రమే మనని పుట్టుక నుండి చావు దాకా ఈరోజు వెంటాడుతున్నటువంటి సమాజం మనని వాళ్ళ చేతుల్లో పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఇక్కడ అందరూ డాక్టర్లే ఉన్నారు. మన డాక్టర్లు అయితే అడగరు, డెలివరీ కావాలంటే పూజారిని అడిగి మంచి రోజు తీసుకుని రామా, ఆ రోజు నేను ఆపరేషన్ చేస్తాను అంటున్నాను. సమాజంలో మనం బతుకుతున్నాం. ఒక మండల్ కమిషన్ ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ చేసిన విపి సింగ్ని గద్దె దింపుతారు. 80% మనం ఉన్నాం, కానీ మన కోసం ఒక స్కీమ్ వస్తే ఆ స్కీమ్ వ్యతిరేకంగా ఈరోజు మండలం వ్యతిరేకంగా కమాండర్లు వస్తే కమాండర్ల మీద మనం అందరం కూడా పురోగమని పోయిన చరిత్ర మనది. ఆ చరిత్రను అడ్డుకున్నటువంటి వాడు ఒక్కడే ఒకడు, ఎవరు? లాలూ ప్రసాద్ యాదవ్. తీసుకుపోయి జైలు వేశారు. కాబట్టి మిత్రులారా, బ్యాంక్స్ ఆర్గనైజేషన్ ఈ సమాజాన్ని ఏ కోణంలో చూడాలి? పాలకులు చెప్తున్నది లేదంటే అగ్ర బ్రాహ్మణీయ భావజాలంతో కూడుకున్నటువంటి సంస్థలు చెప్పేది కరెక్టా, లేదంటే మన మహాపురుషులు చెప్తున్నటువంటి వాటిలో వాస్తవం ఉందా, వాస్తవం ఉందా తెలుసుకొని మనమందరం ఐక్యం కాకపోతే ఈరోజు రాజ్యాంగమే ఈరోజు మారుస్తామన్న ఒక నినాదాలు బయటకు వస్తున్నటువంటి పరిస్థితుల్లోనైనా ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి, ఆ రాజ్యాంగ ఫలాలు అనుభవించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఉద్యోగస్తులు కాన్షీరామ్ చెప్పినట్టుగా, అంబేద్కర్ చెప్పినట్టుగా పే బ్యాక్ your society, ఈ సొసైటీకి మనం ఏమిస్తున్నాం చదువుకున్న వాళ్ళుగా అనేది మనం అందరం కూడా క్వశ్చన్ వేసుకొని మన జాతి జాగృతం కోసం, మన భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం మనం అందరం కూడా ఐక్యం కావాల్సినటువంటి పరిస్థితులు సన్నగిల్లుతున్నాయి ఈరోజు.
చాలా మంచి రోజు ఈరోజు. ఎందుకంటే బీసీల గురించి ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ. మహాత్మా జ్యోతిబాయి పూలే గారు చేసిన కృషి, వాళ్ళ హక్కుల సమానాల కోసం, బీసీల హక్కుల సమానాల కోసం పోరాడిన ఈ దేశవంతులు అందరూ అదృష్టవంతులు. అదేవిధంగా మనం కూడా మైనార్టీలు కూడా బీసీల హక్కుల పోరాటంలో కానీ వాళ్ళ అభివృద్ధి పోరాటంలో కానీ ఏ విధంగా మనము వెనకడము, ముస్లిమ్స్ కూడా మైనార్టీలు కూడా బీసీలతో సహా కలిసిమెలిసి వాళ్ళ హక్కుల కోసం పోరాడతామని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నాకు కృతజ్ఞతలు చెప్తూ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.